కర్కాటక రాశి వారికి కొంత శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కొన్ని అనాలోచితమైనటువంటి నిర్ణయాల వైపు మీరు అడుగులు వేసే ప్రమాదం కనబడుతోంది. ఆర్థికంగా బలంగా ఉంటుంది, కానీ మానసికమైనటువంటి ఆందోళన కొంత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అనారోగ్యము కొంత అంటే ఒక విధమైనటువంటి అనారోగ్య సూచిక కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. దేనికి కంగారు పడక్కర్లా, ఇవన్నీ తాత్కాలికమే. ఏదైతే మిమ్మల్ని ఒక సమస్య ఇబ్బంది పెడుతోందో రేపొద్దున్న మీకు అదే పరిస్థితి చాలా సానుకూలమయ్యేటువంటి మంచి పరిస్థితి కూడా గోచరిస్తోంది. మీకు కొంత అర్ధాష్టమ శని యొక్క ఫలితం కూడా మీకు కనపడుతోంది కాబట్టి దీన్ని మీరు సానుకూలంగా అధిగమించడానికి చేసే ప్రయత్నము సిద్ధిస్తుంది అని మనం స్పష్టంగా చెప్పవచ్చు. ఇప్పుడున్నటువంటి మనోవ్యాకులత తాత్కాలికమే, జాగ్రత్తగా వినండి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ముఖ్యంగా కళాకారులు, సినీ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి సమయం ఇది. రాజకీయ నాయకులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు చక్కటి లాభాలను పొందుతారు. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. కొద్దిపాటి శ్రమ ఎక్కువ అవుతుంది. ఈ పదోన్నతి కోసం రాసేటువంటి పరీక్షలలో కానీ పదోన్నతి కోసం చేసే ప్రయత్నాలలో కొంత మీరు ముందంజలో ఉంటారు. కాకపోతే కొంచెం మీ నిర్ణయాలు కొంచెం దూకుడుగా ఉంటాయి కాబట్టి ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి బాధ్యత. అందరూ అయిన వారే అనుకోవడం అనేటువంటిది కూడదు, తస్మాత్ జాగ్రత్త. కాబట్టి నోరు కాస్త సంభాళించుకుని ఎంతవరకు ఎదుటివారితో మాట్లాడాలి అనేటువంటి విషయాన్ని ముందే గ్రహించి అంతకు మించి రహస్యాలను బయటికి చెప్పకుండా ఉండడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఒక ఒక లక్షణంగా మీకు ఉండాలి. మీకు చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక సత్కార్యం ఇంట్లో జరుగుతుంది. చక్కటి బంధుమిత్రులతోటి చక్కటి సత్కాలక్షేపము, క్షేత్ర దర్శనము జరుగుతుంది. గృహ నిర్మాణములో అడుగులు ముందుకు వేస్తారు. కాస్త సానుకూలమైన వాతావరణాన్ని పొందుతారు. మీకంటూ ఒక స్థిరాస్తిని మీరు చేకూర్చుకోగలుగుతారు. మీరు ఈ రాశివారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు, అందున ముఖ్యముగా త్రయోదశి ప్రదోషము నాడు ఈశ్వరుడికి ఆవుపాలతో అభిషేకము చేయడము, అదేవిధముగా ఆదివారం నాడు ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడము చాలా విశేషమైనటువంటి సత్ఫలితాలుగా ఈ పరిహారాలను ఆచరించి మరిన్ని సత్ఫలితాలు ఈ రాశివారు పొందాలి అని ప్రార్థిస్తూ.